చెప్పు నాన్న.
చెప్తాను. అట్లాగా అట్లా జై ఉన్నాడుగా, జై చెప్తాను. అప్పుడు ఇప్పుడే చేస్తాను. ఓకే, అదే ఓకే, నేను ఇప్పుడే చెప్తాను. సరే సరే.
కామేష్వ్యాహత పరాక్రమా రామానుజానీయ దివ్యాజ్ఞా వర్ధతామభివర్ధతాం. రామానుజార్య దివ్యాజ్ఞా
ప్రఖ్యాత వైదుష్యభాక్ గోపాలార్య సుధీమణిర్గుణనిధిః ప్రేమ్ణా ప్రణామాంజలిం మత్కం స్వీకురుతాం కరోతు కరుణాపూర్ణాం చ దృష్టిం మయి. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. పారావారపయో విశోషణ కళా పారీణ కాలానల జ్వాలాజాల విహారహారి విశిఖ వ్యాపార ఘోరక్రమ సర్వావస్థ సకృత్ ప్రపన్న జనతా సంరక్షణైకవ్రతీ ధర్మో విగ్రహ.
ఇందు
అంతిమోకాయ నిష్కై.
జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జగదాచార్యులు అస్మదాచార్య చరణులైనటువంటి శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్న జీయర్ స్వామి వారి సన్నిధానంలో మనం ఒక దివ్యమైనటువంటి క్షేత్రం భద్రాద్రి క్షేత్రంలో ఉన్నాం. రామచంద్రుడి యొక్క పాదఛాయలో అదృష్టవంతులం. చక్కటి మాఘమాసం నడుస్తుంది మనకి, శుక్లపక్షం, మంచి దినం. ఇవాళ భీష్మ ఏకాదశి, శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం బయట మనకి ఆనాడు అందినటువంటి దివసం ఇది. అదొక పెద్ద నిధి మనకి. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం అనేది మహాభారతంలో ఒక నిధి, ఒక గని ఉన్నది. దాంట్లో నూట ఎనిమిది శ్లోకాలు అయినా దాంట్లో భగవంతుడి యొక్క అన్ని అవతారాలకి సంబంధించి అన్ని కళ్యాణ గుణాలకి సంబంధించినటువంటి సమాచారం మనకి ఆ వెయ్యి నామాల లోపల అన్నీ ఉంటాయి. అది భీష్మ పితామహుడు లాంటి చాలా గొప్ప శిష్టుడు అంటారు మనకి, శిష్టులు అంటారు మహానుభావులైనటువంటి మనకి హితైషులు. అలాంటి మహానుభావుడు ద్వారా అది లోకానికి అందింది. శ్రీకృష్ణ పరమాత్మ దగ్గర ఉండి ఉపదేశం చెవుల్ని వ్యాజంగా చేసి యుగ యుగాంతరాల్లో ఉండేటువంటి మనందరికీ కూడా అందేలాగా, మన ఉజ్జీవనానికి ఉపకరించేలాగా శ్రీకృష్ణ పరమాత్మ భీష్ముడి ద్వారా లోకానికి అందజేసినటువంటి స్తోత్రం శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం. ఇలాంటి సహస్రనామ స్తోత్రం అందరూ చదువుకోవచ్చు, అందరికీ అందాలి అని మన పెద్ద జీయర్ స్వామి వారు ఆనాడు అందరి చేత అనుసంధానం చేయించారు. కనుక వారి నూట ఎనిమిది నామాల్లో సహస్రనామ సద్గోష్ఠి పునీత సకల ప్రజ అని వస్తుంది. అంటే సహస్రనామాన్ని అంతటి ప్రచారంలోకి తీసుకొచ్చారు. అంటే భగవంతుడి యొక్క వెయ్యి నామాలు ఆళ్వార్లు ప్రశంసించారు, పూర్వాచార్యులు ప్రశంసించారు, ఋషులు ప్రశంసించారు. అంటే ఒక్కొక్క మహర్షులు ఒక్కొక్క సమాధి దశలో భగవంతుడి యొక్క కళ్యాణ గుణాల్ని అనుభవించి ఋషిభి పరిగీతాని అన్నట్టుగా ఒకళ్ళు ఇద్దరు కాదు, ఎంతో మంది మహర్షులు ఒక్కొక్క నామం ద్వారా, మంత్రాల ద్వారా భగవంతుడి యొక్క వైభవాన్ని, కళ్యాణ గుణాల్ని వాళ్ళు చూడగలిగారు. అవన్నీ ఒకచోట చేర్చి గ్రంథబద్ధం చేసినటువంటి మహనీయుడు వేదవ్యాస భగవానుడు. కానీ మనకు అందింది ఎవరి ద్వారా? భీష్మ పితామహుడు ద్వారా అందితే దాన్ని గ్రంథస్థం చేశాడు మహానుభావుడు. మన పూర్వాచార్యులు వ్యాఖ్యానం రాశారు దానికి, విష్ణు సహస్రనామానికి సంస్కృత భాషలో. భగవద్ రామానుజుల యొక్క ఆజ్ఞతోటి వారి శిష్యులు కూరత్తాళ్వాన్ అనేటువంటి చాలా చాలా గొప్ప జ్ఞానులు ఉండేవారు. రామానుజులతోటి కూడా ఉండేవారు. రామానుజులకి మంచి భాష్యం రాయడంలో, జ్ఞాన సంబంధమైనటువంటి విషయాల్లో వారికి సహకరించేవారు. అంతటి మహానుభావులు రామానుజుల కంటే కూడా ఒక ఎనిమిది సంవత్సరాలు పెద్దవారు. కూరత్తాళ్వాన్ అంటారు. చాలా గొప్ప జ్ఞాననిధి, గొప్ప దయ కలిగినటువంటి మహానుభావులు. వారితో ఒకసారి చేరితే ఎలాంటి వాడైనా నాస్తికుడు కూడా ఆస్తికుడు అవుతుండేవాట. అలాంటి మంచి గుణం కలిగినటువంటి మహానుభావులు కూరేసులు అంటారు, కూరత్తాళ్వాన్ అంటారు. చాలా గొప్ప సంపద కలిగి కూడా సంపద అంతా దేవుడికి ఇచ్చేసి రామానుజుల సన్నిధానంలో చేరుకున్నారు వారు. అలాంటి కూరత్తాళ్వానికి ఇద్దరు కుమారులు ఉండేవారు, వ్యాస భట్టర్, పరాశర భట్టర్ అని. అలాంటి పరాశర భట్టర్ అందులో పెద్దవారు. వారు ఈ శ్రీ విష్ణు సహస్రనామానికి భగవద్గుణ దర్పణం అనేటువంటి పేరుతోటి ఒక అందమైన వ్యాఖ్యానాన్ని అందించారు సంస్కృతంలో. భగవంతుడి యొక్క కళ్యాణ గుణాల్ని చూపేటువంటి దర్పణం అంటే అద్దం. దర్పణం అనేది సంస్కృత శబ్దం, అద్దం అని అర్థం. భగవంతుడి గుణాల్ని చూడాలంటే ఒక్కొక్క నామం యొక్క అర్థం బాగా సక్రమంగా తెలియాలంటే ఆ వ్యాఖ్యానం చూడాలన్నమాట. భగవంతుడి యొక్క గుణాల్ని చూపేటువంటి అద్దం లాంటిది. అలాంటి వ్యాఖ్యానానికి పేరు పెట్టారు వారు, పరాశర భట్టర్ వారు అని. వారు అందమైన వ్యాఖ్యానాన్ని సంతరించారు. అలా మన పెద్ద జీయర్ స్వామి వారు అందరూ చదువుకోవచ్చు, ఇలా ఋషులు పాడారు, ఆళ్వార్లు పాడారు, ఒక్కొక్క నామం వెయ్యి విధాలుగా రక్షిస్తుంది. అనుసంధానం చేసేవాడిని అంటే ఎలా రక్షిస్తుంది? ఇప్పుడు మన ఆకలి వేస్తుంది, ఆకలి వేస్తే తినాలి కదా, తింటే కదా మనకి ఆకలి తీరేది. అలాగే మనకి దానికి ఫలితాలు చెప్పారు ఆ శాస్త్రం, అందులో ఉండే గ్రంథం భగవంతుడి యొక్క
దర్శం ద్వాపరాయ బహిస్వరం కలవే సభాస్థానం దుష్కృతాయ చరకాచార్యం అధ్వనే బ్రహ్మచారిణం.